మీరు ఇప్పుడు వచ్చి నిర్ణయం తీసుకున్నారు గతంలో మీరు నందమూరి తారక రామారావుకి బాగా క్లోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన మహాభక్తుడు తిరుమల శ్రీవారికి తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎక్కడ మీరు ఏ రోజున ఈ వాయిస్ అంటే మీరు వచ్చే వరకు మాట్లాడకూడదు అనుకున్నారా అట్లా లేదు నాకు అవకాశం రాలేదు ఇవన్నీ చెప్పటానికో చేయటానికో ఎందుకంటే ఎన్టీ రామారావు గారి చంద్రబాబు నాయుడు కానీ ఇచ్చిన పని చేయటం తప్ప ఉండదు నాకు అంటే పరిధి దాటి ఇప్పుడు మీరు మాట్లాడలేదు మాట్లాడలేదు రామారావు గారితో అన్నాళ్ళు ప్రయాణం చేశారు కదా సార్ మీ అభిమాన కథానాయకుడు మన అభిమాన కథానాయకుడు నిన్నటికి డెబ్బై సంవత్సరాలు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగో తారీఖున మన దేశం సినిమా రిలీజ్ అయింది నిన్నటికి ఆయన మీద మీరు వ్యాఖ్యానించండి ఒక నటుడుగా వ్యాఖ్యానించండి అంటే అదేదో ఇదని కాదు ఇన్ జనరల్గా మీ మనసులో మాట మీ మనసులో ఆలోచన చెప్పాలంటే ఏం చెప్తారు సార్ రామారావు గురించి ఏముంది మహానుభావుడు అలాంటి వ్యక్తి ఇంకా పుడతాడనే మేము అనుకోవట్లేదు అది అంతే రామారావు రామారావే నో కంపారిజన్ విత్ ఎనీబడి అదే ఇన్ ద ఇన్ ది వరల్డ్ ఇన్ ది వరల్డ్ హండ్రెడ్ పర్సెంట్ దానిలో డౌట్ లేదు డిసిప్లైన్ కానీ ఆ విగ్రహం కానీ అందం వాచ వాచ అసలు ఏ రకంగా చూసుకున్నా సరే ఎనీ స్ట్రెచ్ ఆఫ్ లాజిక్ ఈజ్ ఎ గ్రేట్ మ్యాన్ బై ఆల్ మీన్స్ ఫార్ ఎక్స్లెన్స్ ఏమండి మీరు అభిమాన ఆయన అభిమాన సంఘాలు నేను ఎందుకంటే తిరుపతి గురించి కన్నా అసలు మీ లైటర్ వేను తెలుసుకోవాలని నా స్నేహితులు చాలామంది అన్నారండి సీరియస్గా చేసేస్తున్నారు తిరుపతి లడ్డు గురించి ఇంకో దాని గురించి అసలు మీరు ఇన్ జనరల్గా రామారావు సినిమాలు మీకు బాగా నచ్చిన సినిమాలు ఏంటి సార్ అన్నీ నచ్చుతాయి మాకు రామారావు సినిమా అంతా స్కూల్ లెక్క పోయి కూసాన్ని చూసేవాళ్ళం అప్పుడు టికెట్ ముప్పై నాలుగు వయసులు ముప్పై నాలుగు నేల నేల అంటే మీ టైంలో నేలనే నేలనే స్కూల్ లెక్క పోయి చూసేవాళ్ళం అట్లా ఆయన ఫ్యాన్ అదేలేండి అంటే మా అసలు అన్ని సినిమాలు నచ్చిన ఆయన నచ్చినప్పటికీ కూడా కొన్ని సినిమాల మీద విపరీతమైన ఆపేక్ష మిగులుతుందండి మనసులో మాకు కనబడితే చాలా అంతే అంటే సినిమా చూస్తాం స్టోరీ ఏది మ్యూజిక్ అవన్నీ తెలియదు మాకు అదేలేండి బట్ రామారావు గారు సడన్గా అంటే ఆయన్ని ఊహించని అనూహ్యమైన రీతిలో కొన్ని అంటే లాస్ట్ డేస్లో ఆయన కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన రోజున మీరు ఆయన పక్కన ఉన్నారా సార్ నాట్ డిజర్వింగ్ ఆయన డిజర్వ్ చేయని సిచ్యువేషన్స్ అన్నిటినీ ఆయన ఫేస్ చేశారు అది చరిత్ర అంతే కొన్ని ఇన్సిడెంట్స్ నేను ఎప్పుడు మీ తరం వాళ్ళని రామారావుకి అత్యంత చేరువైన మనుషుల్ని నేను చాలా మందిని అడిగానండి ఈ ప్రశ్న నాకు విసుగు లేదు ఆ ప్రశ్న అడగడంలో మిమ్మల్ని కూడా అడుగుతా లక్ష్మీపారత్ గారు అనే వ్యక్తి రామారావు క్యాంపులోకి ఎంటర్ అవుతున్న టైంలో మీరు ఎవరూ ఆ విషయాన్ని పసిగట్లేదండి రామారావుకి డ్యామేజ్ జరగబోయే దిశగా ఈ పరిణామాలు ముందుకెళ్తున్నాయి అని ఎవరూ గ్రహించలేదు సార్ గ్రహించినా కానీ అక్కడ సిచ్యువేషన్ డిఫరెంట్ మనం చెప్పే పరిస్థితి లేదు ఎవరికి వినే పరిస్థితి కూడా లేదు ఎవరు అంతే అక్కడ జరిగిపోయింది జరగాల్సింది రాసి పెట్టింది జరిగిపోయింది అదంతా దాన్ని ఎవరేం చేయలేదు మార్చలే మార్చలేకపోయారు మీరంతా మీరంతా కలిసి మార్చలేకపోయారు ఆయన చూస్తేనే కాదు మేము ఆయనతో మాట్లాడేది ఏముంటుందా అంతే నా దగ్గర చూస్తా ఉంటే ఇవన్నీ మనం ఏమన్నా ఇంట్లో చూస్తారు ఇంకా పారిపోతాం మీరు ఎలక్షన్లో నిలబడ్డానికి కూడా ఎమ్మెల్యే టికెట్ అడిగారు కదా ఎప్పుడో ఎయిటీ త్రీలో అదేలేండి మరి ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు మీరు ట్రై చేయలేదు ఇప్పుడు కూడా నేను ట్రై చేయలే పిలిచాడు నన్ను ఆయన పిలిచారా రోజు ఉంటాం కదా ఆయన పడే మనం సైనికుడు ఆయనకి అదేనండి ఏంటి ఎక్కడ పోటీ చేద్దాం అంటే నేను అన్న చిత్తూరు కదా మాది చిత్తూరు నుంచి చేస్తాను అన్నా అప్పుడు అన్నాడు నేను ఆడబిడ్డకి ఇచ్చేశాను ఝాన్సీ లక్ష్మి అని ఇంకా మార్చడానికి కుదరదు నువ్వు పుత్తూరుకు పో లేదన్న పుత్తూరు నాకు వద్దు అది ఎక్కడున్న కూడా తెలియదు నాకు సరే అని అప్పుడు ముదుకృష్ణ నాయుడు గారికి ఇచ్చారు అవును పుత్తూరు వచ్చి గారికి ఇచ్చారు సార్ ఇప్పుడు ఈ అంటే తిరుపతి లడ్డు అనే కంటెంట్ టాపిక్ గొప్ప విషయం ఏంటంటే మీకు శతదా సహస్రద మీకు ధన్యవాదాలు తెలియజేయాలి ప్రతి తెలుగువాడు ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే తిరుపతి కొండ మీదకి వెళ్తేనండి ఈసారి మొన్న నేను గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది సార్ తిరుపతికొండ పూర్వంలాగా ఐదేళ్లు తిరుపతి కొండ గుమ్మగుమలను మర్చిపోయింది ఇప్పుడు మళ్ళీ రివైవ్ అయ్యింది అది ఇప్పుడు ఈ లడ్డూ విషయానికి సంబంధించిన చాలా కేసులు పెండింగ్లోనే ఉన్నట్టుగా వింటున్నాం దానికి ఏమైనా అసలు ముందు అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ శిక్ష పడాలి కదండి చూడాలి అది ఈరోజు కూడా సిట్ వాళ్ళు వెళ్ళారు ఎంక్వైరీ చేస్తున్నారు రిపోర్ట్ రానివ్వండి ఎంక్వైరీ అసలు ఇంత బాహాటంగా బహిరంగంగా జరిగిన దానికి ఇంకా ఎంక్వైరీలు చాలా అవసరం ఉంటారా అవసరమే కదా అది సుప్రీంకోర్టు వాళ్ళ ఎంక్వైరీ చేస్తారు స్టేట్ గవర్నమెంట్ చేతులు లేదు ఎవరి చేతులు వాళ్ళు ఎంక్వైరీ చేసి డీటెయిల్ రిపోర్ట్ రానివన్నీ అప్పుడు తెలుస్తుంది కదా పబ్లిక్ డొమైన్లో పెడతాం పబ్లిక్ డొమైన్లోనే ఉంటుంది ఇప్పుడైతే మాత్రం నో కాంప్రమైజ్ మేము వారి ఇన్ఫర్మేషన్ ఎల్వన్ అనే సిస్టమ్ తీసేస్తున్నాం ఎల్వన్ తీసేస్తున్నాడే ఎల్ వన్ అంటే లోయెస్ట్ ఉంటుంది కాంట్రాక్ట్ పర్చేసింగ్ అవి ఇవన్నీ ఓ నో ఎల్ వన్ ఓన్లీ ఏ వన్ ఏ వన్ అంటే ఏ వన్ క్వాలిటీ ఏ వన్ క్వాలిటీ ఏ వన్ క్వాలిటీ ఎల్ వన్ ఏ వన్ క్వాలిటీ ఎల్ వన్ మేమంతా వన్ క్వాలిటీ కొనాలి ఏదైనా కానీ లడ్డూలు వేసేది కానీ అన్న ప్రసాదాలు కానీ ఏదైనా కానీ ఏవన్నీ క్వాలిటీ కొనాలా ఏం దేవుడి దగ్గర డబ్బులు దేవుడి దగ్గర డబ్బులు లేవాల్వన్ దగ్గర పోయి అంత అడ్డమైన చెత్త అంత కొని అవసరం వచ్చింది దేవుడికి ఆయనకి అవసరం ఆయన ఆయనకి అవసరం ఉన్నప్పుడు ఒక చిన్న స్టేట్మెంట్ చైర్మన్ ఇస్తే ఇట్లా అవసరం ఉందంటే వందల వేల కోట్లు వస్తాయి వస్తాయి అక్కడ కాకుడుతూ పడకూడదు అనేది మేము బోర్డు డిషన్ అది క్వాలిటీ మంచిది కొనాలా అంతే ఎలవన్ను ఎల్వన్ లేదు ఎల్టన్నా ఏమన్నా అనుకోని కానీ మీరు చాలా మందికి చరిత్రలో మీకు మంచి పేరు సువర్ణ అక్షరాలతో మీ పేరు అండి రోజు తిరుమల వచ్చి లడ్డు తీసుకొని పవిత్రంగా ఇంటికి పోయి పూజ చేసి పది మందిని పిలిచి వాళ్ళ లడ్డు పంచుతాం అవునండి ఊర్లలో అవును అది పెద్ద పండగ అది పండగ అది పండగ ఆ భక్తుని దేవుళ్ళ చూస్తారు ఆ ఊర్లో హీరో హీరో అట్లాంటిది ఎల్వన్లు పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఎవరు పెట్టుకున్నారు నేను ఎల్వన్ అని లోయెస్ట్ లోయెస్ట్ రేట్ బిడ్డింగ్ బిడ్డింగ్ ఏదో ఎవరు పెట్టుకున్నారు నేను రివర్స్ బిడ్డింగ్ కదండి అన్ని తీసి పడమాను అన్ని క్యాన్సిల్ చేసామన్నా ఇంప్లిమెంట్ అయిపోయిందా మీ మాట వెళ్ళి అన్ని క్యాన్సిల్ చేశారు ఆయన రేంజ్ లో వెంకటేశ్వర స్వామి గారికి ఉంది రేంజ్ ఏం తెలీదు మంచి క్వాలిటీ మంచి క్వాలిటీ పవిత్రమైన క్వాలిటీ పవిత్రమైన భావన అక్కడ చాలా ఇంపార్టెంట్ కానీ